హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వచ్చేసేసి భోగి అండి. సంక్రాంతికి ముందు భోగి పండుగ చేస్తారు, అంటే పొంగల్ అంటారండి ఇవాళ. అయితే ఇవాళంతా అందరూ ప్రతి ఇళ్ల ముందు భోగి మంటలు వేసుకుంటారండి. అవి నాకు అనుకూలంగా నేను చేయగలను. మీకు ఈ సంక్రాంతి భోగి మంట చూపిస్తాను లేదో నాకైతే తెలియదు, కానీ కంపల్సరీగా నేనైతే ఇప్పుడు టైము 4 అవుతుందండి. నైటు నా తెల్లారగట్ల 4 అవుతుంది. నేను ఈ టైం బయలుదేరి వెళ్తున్నాను అనమాట. ఈ టైంలో మీకు ఎక్కడన్నా కానీ, అంటే నేను పనిచేసే దగ్గరికి వెళ్తున్నానండి. వాళ్ళకి ముగ్గులు వేయాలని వాళ్ళు, అంటే వాళ్ళ సండే అయినా కానీ కూడా వాళ్ళకి ముగ్గులు వేయాలని వాళ్ళు నన్ను అడిగారండి. అందుకని నేను వెళ్తున్నాను అనమాట. వాళ్ళు కానీ వాళ్ళు భోగి మండేస్తారు, ఎందుకంటే వాళ్ళు అందరు పూజలు చేసేవాళ్ళు అన్నమాట. అందరు కలిసి ఒక 5 ఇళ్ళు కలిసి మొత్తం భోగి మంట వేస్తారండి. నాకు కానీ టైం ఉంటే వాళ్ళు ఎలా భోగి మంట వేస్తున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారో మీకు చూపిస్తాను అనమాట. సరేనా? ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. చూడండి, నా వెనక ముందు అసలు మనిషిని వెనక వైపు నుంచి ముందు వైపు దాకా కూడా అసలు ఏం కనిపించనంత మంచు మాట. లైట్ వెలుతురుకే చూడండి. అయినా ఒంటరిగా నేను ఈ టైంలో చూడండి, అంత ఎడ నిశ్శబ్దంగా ఉంది ఎటు చూసినా కానీ. నాకు చాలా ధైర్యం ఉంది కదండి. ఓకే, పర్లేదు, మీరున్నారు, మీతో నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. నాకు తోడు మీరున్నారు. ఓకేనా? ఇంక బయలుదేరుతున్నాను. నేనైతే భోగి రోజున భోగి కుండలు వేసానండి. చూడండి, ఇదొక కుండ, అదొక కుండ. నా ముగ్గు కానీ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. చక్కగా పిల్లలు కోలాటం ఆడుతున్నారు భోగి మంట చుట్టూరు.
దీని మీద గీస్తే అప్పుడు ఇంకా కళ వస్తుంది. అంటే అన్ని అతుకులు బతుకులు.
మొత్తం మూడేళ్ల ముందు ముగ్గులేసానండి. అన్ని భోగి కుండలు వేయించారు నా చేత. ఇది లాస్ట్ ముగ్గు, లాస్ట్ భోగి కుండ. అంకులు ఆంటీ వాళ్ళు ఇప్పుడే లెగిసారండి. ఇప్పుడు ఇక్కడ నేను పనిచేసే దగ్గర వచ్చేసేసి వాళ్ళు ఇప్పుడు వేస్తున్నారు మంట అని మీకు చూపిస్తాను. కొంతమంది ముగ్గులు వేస్తున్నారు, రంగులు వేసుకుంటున్నారు, కొంతమంది మంట దగ్గర నుంచి ఉన్నారు. మీకు చూపిస్తాను.
అది ఎట్లా ఉంది? సరిపోయిందా? హలో,
ఆ తాత ఈ తాత అందరు లేచారు. ఇదిగో రిఫరెండ్ చేసినాం. అడిగో.
చూసావా? ఇప్పుడే కళ్ళు తెరుస్తూ ఉండేది అబ్బాయి.
ఇది చూడు బంగారం, నువ్వు కూడా ఉప్పులు ఏమో. ఇదిగో ఇది ఇది అమ్మ, ఇది అమ్మ. మరి చెక్కలాంటివి ఇదిగో పచ్చివి కావాలని చెక్క ఇవి కావాలంటే
అవి పక్కన మంట అనిల్, అనిల్ మంట కడితే మంట
వేయట్లేదులే, వేడికి ఇది కూడా వేడెక్కిద్దని.
వేడెక్కుద్దని.
మంటలు ఇది ఉప్పులు. ఇప్పుడు మనం రాత్రి బాబాయ్ వస్తాడే, రాత్రి ముందు రోజు జాగ్రత్త. ఏడేళ్ళు అసలు అనుకోలేదు బాబాయ్, ఏడేళ్ళు అసలు అనుకోలేదు పుల్లల మాట. అయ్యా కొబ్బరికాయ కొబ్బరి
ఏంది ఎంత పెద్ద మొద్దు?
ఇటు లేదా ఇటు చూడు.
లేవు ఇందాక నీళ్ళు అసలు. వాషింగ్ మిషన్ వేసి ఇచ్చాను నీళ్ళు, అది కూడా వేసి ఇచ్చా.
నేను కూడా ఇప్పుడు భోగి మంట దగ్గరికి వెళ్తున్నానండి. ఆ ముగ్గులు వేసుకుంటా రంగులు వేసుకోవడం సరిపోయింది నాకు. అక్కడే చక్కగా భోగి మంటలు వేసుకుంటున్నాను. నేను కూడా ఒక 20 నిమిషాలు నిలబడి ఇంక మళ్ళీ నేను పనిలోకి వెళ్ళిపోతానండి. చాలా పని ఉంది నాకు. చూశారు కదండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అంటే వీళ్ళు చేసుకుంటున్నారు, అంటే హిందూ సంప్రదాయంగా వాళ్ళు చేయాల్సిన రీతిలో వాళ్ళు చేసుకుంటున్నారు అనమాట. అందుకే మీకు నేను చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అంతకుమించి మీరు ఇంక వేరేలాగా ఏమనుకోవద్దు, ఓకేనా? ఓకేనండి.
అలా గ్యాస్ ఉండేసరికి చాలా అందరూ గ్యాస్ పొయ్యిలు ఉండేసరికి ఈ గ్యాస్కి వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు.
ఆ చివళ్ళన్నీ ఎరగొట్టు.
దీన్ని వేద్దామా?
చేద్దాం.